కోవూరు పోయినా కూడా అత్తలేదు, ఎన్మూడికి కూడా పోయినా అత్తలేదు. ఈ సారోళ్ళు మాకు ఆధార్ చేయించారు. డబ్బులు అయితే ఏం తీసుకోలేదు, ఫ్రీగా చేయించారు.
మా ఎవరు ఇంట్లో?
అని నేను సార్.
రమ్మ బయట. ఏం చిరంజీవి బాగున్నా? ఎవరు నేనా?
అప్పుడే మర్చిపోయాడు.
ఎవరు చెప్పు. రా రా నీడకు రా. రమ్మా. ఎవరు నేను చెప్పు.
సార్వను
నువ్వు ఉండవా? నేను ఎవరు చెప్పు. ఎవరు నేను? ఎక్కడికి వచ్చాను?
మా ఇంటికి వచ్చాడు.
ఫస్ట్ నిన్ను ఎక్కడ చూశాను నేను చెప్పు. ఎక్కడ?
బళ్ళో అను.
బడిలోనా? స్కూల్లో? స్కూల్ అనాలా? ఎక్కడ చూశాను ఫస్ట్ నిన్ను? ఎక్కడ చూసావు నన్ను?
స్కూల్లో కదా.
నీ స్కూల్లో చూసావు. మా ఈ పిల్లోడికి బాగలేదు అంటున్నా, ఎట్లుందమ్మా? తగ్గిందా?
తగ్గిపోయింది.
ఆ రోజు అదే మేము వచ్చి తీసుకెళ్దామని చెప్పి అనుకున్నాం హాస్పిటల్కి, తర్వాత తగ్గిపోయిందని చెప్పాం.
తగ్గిపోయింది.
దేనికి వచ్చాం మీ స్కూల్ దగ్గరకా?
ఆధార్ కార్డు
పెద్దగా చెప్పాలి. దేనికోసం వచ్చాను?
ఆధార్ కార్డు ఆధార్ కార్డు కోసం అను. పెద్దగా చెప్పు.
ఆధార్ కార్డు కోసం. అర్థమైందా? ఇక్కడ చెర్లోపాలెం స్కూల్ విజిట్ చేసేటప్పుడు ఈ పిల్లోడికి ఒకడికి ఆధార్ కార్డు లేదు, ఇద్దరు ముగ్గురికి లేదు అక్కడ. ఈ పిల్లోడు లేదని గుర్తించాము. ఆ సార్ కూడా చెప్పడం జరిగింది అక్కడ. అయ్యా ఆ రోజు ఏదో మీ ఆధార్ కార్డు చేయించాము అబ్బాయికి. ఎవరిదబ్బా ఇది ఆధార్ కార్డా?
అదే
నీదేనా? బాగా చూడు, ఎవరున్నారు దీంట్లో ఫోటోలా?
నేనే కదా.
నువ్వేనా? పేరేం పేరు చదువు? ఏం పేరు?
చిరంజీవి.
శలంచర్ల చిరంజీవి. సరేనా? ఓకే, నీదే కదా ఇదా? పట్టుకోమ్మా ఈ ఆధార్ కార్డు. ఈ ఆధార్ కార్డు చేపించిన దానికి ఇది వంద రూపాయలు వచ్చి ఐటీడీఏ దగ్గర చలాన్ కట్టించుకున్నారు. ఈ లామినేషన్కి వచ్చి ఇరవై రూపాయలు తీసుకున్నారు. నూట ఇరవై రూపాయలు అయింది ఈ కార్డుకి. ఇప్పుడు ఈ కార్డుకి మీరు డబ్బులు ఇవ్వగలరు ఇప్పుడు?
ఇప్పుడు ఇప్పుడు ఆడిచ్చాము, ఇప్పుడు లేవు మాకు.
లేవు కదా. ఇది విషయం విషయం ఏంటంటే మేము ఈ కార్డు ఈ డబ్బులు మా అసోసియేషన్ పెట్టుకొని మీకు ఫ్రీగా చేపిస్తుంది, అర్థమవుతుందా? కానీ మీకు విషయం చెప్తున్నాం అన్నమాట, అర్థమవుతుందా? మీ దగ్గరే కదా, ఎవరి దగ్గర మేము తీసుకోవట్లా. మీకు మేము ఫ్రీగా ఇది ఈ ఆధార్ కార్డు మీకు తీసి ఇవ్వడం జరిగింది. సరేనా? ఇప్పుడు మీ అబ్బాయి కోసం ఎన్నిసార్లు వచ్చాం మేము ఇక్కడికి?
వచ్చా వచ్చే పది సార్లు దాకా వచ్చాను.
ఎన్నిసార్లు వచ్చి ఉంటాం? వచ్చిపోయినా దేనికోసం వచ్చాం?
అదే ఆధార్ కార్డు ఎత్తుతాను.
ఆధార్ కార్డు కోసం. ఇవంతా తిరిగిన దానికి ఇవంతా కూడా మీ దగ్గర ఏమన్నా మేము డబ్బులు తీసుకున్నామా?
తీసుకోలే.
అది మా సభ్యులు ఎవరన్నా తీసుకున్నారా? యా పటేల్ నగర్ యానాది మహానాడు సభ్యులు మీ పిల్లోడు తీసుకురావడం కానీ ఎక్కించుకునేటప్పుడు ఎంఆర్ఓ దగ్గర సంతకాలు పెట్టి ఇప్పుడు తీసుకెళ్ళారు కదా, అప్పుడు ఏమన్నా డబ్బులు ఏమన్నా తీసుకున్నారా మా సభ్యులు?
తీసుకోలే. ఎవరు తీసుకోలే.
ఎవరు తీసుకోలేదు కదా. అది ఎవరు తీసుకోరు, ఎవరు కూడా అడగరు, అర్థమైందా? మీకు ఇది మేము ఫ్రీగా చేయించడం జరిగింది ఆధార్ కార్డు, సరేనా? అది మీ స్కూల్ టీచర్కి కూడా చెప్పండి ఇచ్చిపోయారని చెప్పి. మేము స్కూల్లో కూడా వచ్చి కలుస్తాం, సరేనా? కాదమ్మా, ఈ పిల్లోడికి ఆధార్ కార్డు తీసుకోవడం తీసుకోకపోవడానికి కారణం ఏంది?
మాకు తెలవక ఎంతలేదు సార్ మేము.
తెలకంటే ఇప్పుడు సచివాలయం ఉంది కదా మీ ఊర్లో, అక్కడికి వెళ్ళారా?
ఆడ పోలేం మేము. పోలేదు.
ఎక్కడ పోయి సంప్రదించలా? దేనికని కారణం ఏంది?
మాకు తెలవదు కదా.
తెలియక. తెలియకంటే కాదమ్మా, తెలుసుకోవాలి. ఆధార్ కార్డులు ఎక్కడ ఇస్తున్నారు, ఎక్కడికి వెళ్ళాలి, సచివాలయంకి వెళ్ళాలా, మండల ఆఫీస్కి వెళ్ళాలా అనేది మనం కూడా తెలుసుకుంటుండాలా. తెలియదు అని చెప్పి ఇంట్లో ఉండకూడదు, అర్థమైందా? సంతోషంగా ఉందా? ఏమో ఆధార్ కార్డు ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి ఆధార్ కార్డు లేకుండా ఎంత ఎక్కడెక్కడ తిరిగి ఉంటారు మీరు?
తిరిగినాం తిరిగినా కూడా ఆడ రాలే. మీ ఊరు పోయి ఎత్తుకోండి, ఆడ ఊరు ఎత్తరు అని అనేసారు.
అన్నారా? మీ ఊరు ఏ ఊరు?
ఇదే మా ఊరు, మేము దున్నుకెళ్ళిన్నాం.
కానీ ఆహా, దిన్నికి వెళ్ళి ఉంటే ఆడపోయి ఎత్తుకోమన్నారు. ఏం పర్వాలేదు, ఇక నుంచి డైలీ స్కూల్కి పంపించండి. ఆధార్ కార్డు లేదని చెప్పి స్కూల్కి పంపించకుండా ఉండవద్దు, అర్థమవుతుందా? ఎరా స్కూల్కి వెళ్తావా? హ్యాపీ అయిన సంతోషమేనా? మీ స్కూల్ టీచర్కి చెప్పు రేపా అన్న ఆధార్ కార్డు తీపిచ్చేసి వచ్చారనా? సరే ఓకేనా? సరే ఓకేనమ్మా.
పెట్లో పెట్టుకుపో.
ఇప్పుడు నీకు ఆధార్ కార్డు నీకుందా?
నాకు కొత్తగా ఇంకొక ఆర్డర్ ఎత్తుకోమంటున్నారు.
నీకుందా ఆధార్ కార్డు?
ఉంది నాకు ఉంది, ఆయనకు లేదు.
మీ ఆయనకి లేదని చెప్తే
వీళ్ళకి వీళ్ళకి కూడా ఎత్తే వీళ్ళకి కూడా ఎత్తమంటాండ్రు.
ఈ పిల్లోడికి లేదా? ఎట్రా ఈ పిల్లోడికి ఆధార్ కార్డులో
ఆ అబ్బాయికి లేదు, ఇంకొక అమ్మాయికి లేదు.
ఎట్రా? ఈ అబ్బాయికి ఆధార్ కార్డు లేదు.
వీళ్ళకి ఈ ఈ పిల్ల ఈ పిల్లోడికి ఇంకొక అమ్మాయికి, ఒక అమ్మాయికి,
ఇదే ఆ పాప ఆ పాపకి
వాళ్ళకి ఇద్దరికి కూడా లేవు ఆధార్ కార్డులు.
వీళ్ళు ఎక్కడ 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 పుట్టారు వీళ్ళు?
మా ఈ ఈడ ఈడ హాస్పిటల్లోనే పుట్టింది.
హాస్పిటల్లోనా ఇంటి దగ్గరనా వాళ్ళిద్దరు?
ఆయన అంటే ఇంటికాడనే.
మీరు అక్కడ హాస్పిటల్, కోవిడ్ హాస్పిటల్.
సరే, మేము ఇప్పుడు ఈ పిల్లల్ని తీసుకొని హాస్పిటల్ దగ్గర రావాల్సి వస్తుంది. అప్పుడు మీ ఆయనకి వీళ్ళిద్దరికి తీపిస్తాం. నేను మా వాళ్ళకి చెప్తాను, నేను ఇదో ఈ సేనమ్మ వస్తుంది ఆటో తీసుకొని, ఈ సేనమ్మతో కూడా రండి, మీకు ఈ పిల్లలకి మీ ఆయనకి ఆధార్ కార్డులు తీపిస్తాం అక్కడ, సరేనా?
వస్తాం.
సరేనమ్మా. అదే మా ఫోన్ నెంబర్ ఉంది కదా మీ దగ్గర, ఆ నెంబర్ చెయ్యి.
ఉంది ఉంది ఫోను.
నేను రేపు చేస్తా. ఈరోజు ఆదివారం, ఈరోజు ఎవరు ఉండరు అధికారులు, సెలవు కదా. రేపు ఫోన్ చేస్తాను నేను. ఫోన్ చేసినప్పుడు మీరు ఆ బిడ్డ పిల్లలు తీసుకొని ఆ ఫోటోలు ఇవన్నీ తీసుకుంటాం. తీసుకున్న తర్వాత ఇక్కడ సచివాలయంలో అప్లై చేయించి ఎంఆర్ఓ విఆర్ఓ దగ్గర సంతకాలు పెట్టించి డొమెస్టిక్ సర్టిఫికేట్ ద్వారా వాళ్ళకి కూడా తీపిచ్చేద్దాం.
ఓకే.
సరే అయితే. జై భీమ్. నా పేరు చౌటూరు శ్రీనయ్య, పటేల్ నగర్ యానాది మహానాడు రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఈ అబ్బాయి పేరు చలంచర్ల చిరంజీవి. ఈ అబ్బాయికి ఇక్కడ చెర్లోపాలెం మెయిన్ స్కూల్లో చదువుతూ ఉన్నాడు. ఆధార్ కార్డు లేని కారణం చేత ఈ అబ్బాయికి తల్లికి వందనం కూడా పడలేదు. కానీ మేమేం చేస్తున్నామంటే మా గిరిజన నిరుపేద యానాదులు ఉంటున్న స్కూళ్ళల్లో ఆయా జిల్లాలలో పర్యటించి ఆధార్ కార్డు లేని వాళ్ళని గుర్తించడం జరుగుతుంది. ఆ క్రమంలో ఇక్కడ చెర్లోపాలెం మెయిన్ స్కూల్లో చదువుతున్న చలంచర్ల చిరంజీవిని ఇంకా కొంతమందిని గుర్తించడం జరిగింది. వారికి మేము ఆధార్ కార్డులు తీసివ్వడం జరుగుతూ ఉంది. ఈ విధంగా ఎవరైనా సరే ఆధార్ కార్డు చాలా ముఖ్యం. ఆధార్ కార్డే మన గిరిజన నిరుపేద యానాదులకి అదే మన ఆధార్ కార్డే మన భవిష్యత్తు. దానివల్ల మనకి ప్రభుత్వ పథకాలు ఎంతో నష్టపోతున్నాము. ప్రభుత్వ పథకాలు అందాలంటే ఆధార్ కార్డు చాలా ముఖ్యం. దానికోసం మనం ఏం చేయాలంటే ఆధార్ కార్డు తప్పనిసరి. ఆధార్ కార్డు లేని వారు ఖచ్చితంగా మా నెంబర్ ఫోన్ చేయండి. Nine three eight double one double seven four five zero నెంబర్కి ఫోన్ చేస్తే మేము మీ ఊరు మీ ఏరియాలోకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడైనా సరే ఏ జిల్లాలో అయినా సరే మీరు ఫోన్ చేస్తే మేము అక్కడికి వచ్చి మా సభ్యులైనా కానీ ఎవరైనా కానీ మీకు వెంటనే ఆధార్ కార్డులు వచ్చే మార్గం చూపించి అలాగే ఎక్కడైతే చేసుకోవాలని మీకు తెలియజేస్తామో అదేవిధంగా మీకు ఆధార్ కార్డులు కూడా త్వరగా వచ్చేలాగా కూడా చేయగలుగుతామని మేము పటేల్ నగర్ యానాది మహానాడు సంఘం తరపున చెప్పుకోవడం జరుగుతుంది.